క్రీస్తునందున్న ప్రియులందరికీ Gospel For You channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా ఆదికాండంలోని మరికొన్ని ప్రశ్నలను ఐదవ క్విజ్ రూపంలో మీ ముందుకు తీసుకొని వస్తున్నాము. మొదటి ప్రశ్న, మిల్కా భర్త పేరు ఏమిటి? ఏ హారాను, బి అబ్రహాము, సి నాహోరు, డి తెరహు. Your time starts now. సరైన సమాధానం డి తెరహు. రెండవ ప్రశ్న, అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు అతని వయస్సు ఎంత? ఏ 75, B 70, C 85, D 100. Your time starts now. సరైన సమాధానం ఏ 75. మూడవ ప్రశ్న, అబ్రాము హారాను నుండి ఎక్కడికి వెళ్ళాడు? ఏ బాబేలు, బి ఐగుప్తు, సి కనాను, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి కనాను. నాలుగవ ప్రశ్న, కనానీయులు ఉండే దేశం ఏమిటి? ఏ ఐగుప్తు, బి కనాను, సి షీనారు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి కనాను. ఐదవ ప్రశ్న, కరువు వచ్చినప్పుడు అబ్రాము ఏ దేశానికి వెళ్ళాడు? ఏ కనాను, బి షీనారు, సి బాబేలు, డి ఐగుప్తు. Your time starts now. సరైన సమాధానం డి ఐగుప్తు. ఆరవ ప్రశ్న, దేవుడు ఎవరిని బట్టి ఫరో ఇంటి వారిని బాధించెను? ఏ లోతు, బి శారాయి, సి ఫరో, డి అబ్రాము. Your time starts now.
సరైన సమాధానం బి శారాయి. ఏడవ ప్రశ్న, నెగెబు అనగా అర్థం ఏమిటి? ఏ ఆసియా, బి సిరియా, సి దక్షిణ పాలస్తీనా, డి ఉత్తర పాలస్తీనా. Your time starts now. సరైన సమాధానం సి దక్షిణ పాలస్తీనా. ఎనిమిదవ ప్రశ్న, లోతు ఎటువైపునకు వెళ్ళాడు? ఏ దక్షిణం, బి ఉత్తరం, సి పడమర, డి తూర్పు. Your time starts now. సరైన సమాధానం డి తూర్పు. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా దృష్టికి ఎవరు బహు పాపులై ఉండిరి? ఏ కనానీయులు, బి బాబేలు మనుష్యులు, సి సొదొమ మనుష్యులు, డి ఐగుప్తీయులు. Your time starts now. సరైన సమాధానం సి సొదొమ మనుష్యులు. 10వ ప్రశ్న, అబ్రాము ఐగుప్తు నుండి ఎక్కడికెళ్ళాడు? ఏ కనాను, బి నెగెబు, సి బాబేలు, డి షీనారు. Your time starts now. సరైన సమాధానం బి నెగెబు. 11వ ప్రశ్న, లోతు దేని దగ్గర గుడారం వేసుకొనెను? ఏ మమ్రే, బి బాబేలు, సి సొదొమ, డి నెగెబు. Your time starts now. సరైన సమాధానం సి సొదొమ. 12వ ప్రశ్న, ఎవరి అక్రమము ఇంకా సంపూర్ణము కాలేదు? ఏ ఇజ్రాయేలీయులు, బి అమోరీయులు, సి అమోనీయులు, డి కనానీయులు. Your time starts now.
సరైన సమాధానం బి అమోరీయులు. 13వ ప్రశ్న, యూఫ్రటీసు నదికి మరొక పేరు ఏమిటి? ఏ ఫరాతు, బి పీషోను, సి గీహోను, డి హిద్దెకెలు. Your time starts now. సరైన సమాధానం ఏ ఫరాతు. 14వ ప్రశ్న, ఏ సమయంలో అబ్రహాముకు గాఢ నిద్ర పట్టింది? ఏ రాత్రి, బి ఉదయము, సి మధ్యాహ్నము, డి ప్రొద్దుగుంకబోయినప్పుడు. Your time starts now. సరైన సమాధానం డి ప్రొద్దుగుంకబోయినప్పుడు. 15వ ప్రశ్న, ఇజ్రాయేలీయులు ఎన్ని సంవత్సరాలు దాసులుగా ఉన్నారు? ఏ 600, B 700, C 400, D 500. Your time starts now. సరైన సమాధానం సి 400. ఆదికాండంకు సంబంధించిన ఈ క్విజ్ మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంటే లైక్ చేయండి. Gospel For You ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ప్రశ్నలతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.